కానీ నేను వచ్చి ఇప్పుడు ఈ 10 ఏళ్ళు 11వ సంవత్సరం ఈ ధ్యానంలో దిగి, అదే ధ్యానంలో దిగి 11వ సంవత్సరము మొన్న ఆగస్టు 10 వెళ్ళి 11 వచ్చింది. నా మటుకు ఆరోగ్యం బాగలేదు. ఇక్కడికి వచ్చినాక కొద్దిగా ఆరోగ్యం బాగుంది. నాకు ఒక్కరో ఈ మధ్యలో మళ్ళీ పచ్చివాతం వచ్చింది. మూడేళ్ళు కావాలి మానేసాలేక మళ్ళీ ఆరోగ్యం మందులు తింటున్న ఆరోగ్యం బాగుంది. మళ్ళీ వచ్చా, మళ్ళీ వచ్చినాక బాగుంది కానీ నాకు గుండె ఆటోటేక్ అనిపిస్తుంది. ఈ ధ్యానంలో గూకుంటే ఆటోటేక్ అనిపించింది మొన్న ఇవాళ 3 రోజుల నాడు. ఏందా ఇంత బరువుగా ఉందని అనిపించింది. నిద్రలేని అనుకుంటున్నా నేను ఆలోచనలోను. ఏందా ఎట్టొచ్చింది ఏంటంటే ఏం కాదు ఏం కాదు అంటున్నాడు. ఎవరైంది తెలియదు నాకు, ఏంది ఏంది అనుకుంటున్నాను. సరే నీకేం కాదు నువ్వు అట్టనే కూకో అట్టనే కూకో అంటున్నారు. సరేలే ఇంకా అట్టట్ట తెల్లవారింది. తెల్లవారేలేక చూసుకునే వాళ్ళకి మళ్ళీ ఏమీ లేదు, అంతా మామూలుగా ఉంది. ఈ కాళ్ళు ఈ చేతులు తిమ్మిళ్ళు వస్తాయి. తెల్లారి చూసుకుంటే ఏముండదు. అది అంతా లాక్కోవటం ఎలాజీ లాక్కోవటం అనుకున్నా నేను. నాకు బాగానే ఉందండి. ఈ ఇక్కడికి వచ్చినాక ధ్యానంలో వచ్చినాక అంతా బాగానే ఉంది. అదే ఈ కాళ్ళు నొప్పులు ఒక్కరు కొద్దిగా ఉన్నాయి. ఏకోజామున 4 గంటలకు పోతే 6 గంటలకు వస్తామండి. 5 గంటలకు పోయి మళ్ళీ 8:30కు వచ్చేస్తాం.